Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పరబ్రహ్మ స్వరూపులైన సద్గురువులు తమ సంకల్ప మాత్రము చేత ఎలాంటి భయంకరమైన వ్యాధులైనా నయం చేయగలగడం, చనిపోయిన వారిని బ్రతికించడం లాంటి అలాంటి దివ్య లీలలు గురు చరిత్ర, సాయి చరిత్ర, అక్కల్కోట స్వామి చరిత్ర వంటి మహనీయుల చరిత్రలో మనం చూస్తాం. శ్రీ గురు గురు దత్తాత్రేయ పరంపరలో అవధూత సాంప్రదాయంలో రోగికి విషతుల్యమైన పదార్థములతో రోగం కుదర్చడం అనేది ఒక దివ్య లీల. అవధూత సాంప్రదాయంలో దత్తాత్రేయ పరంపరలోని అవధూత సాంప్రదాయంలో ఈ లీల ఒక ప్రధానమైన లీల. ఇది వారి మాట యందు విశ్వాసం గల వారికి ఇది అమృత తుల్యమై ఆరోగ్యం చేకూరుస్తుంది. ఈ అవధూత సాంప్రదాయంలో మహనీయులైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇట్టి విషతుల్యమైన పదార్థము పదార్థములతో రోగ నివారణ చెయ్యడం అన్నది ఎందరికో అనుభవం. అలాంటి అనుభవములు కొన్ని ఇప్పుడు స్మరించుకుందాం. ఒకప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరకు ఐదు సంవత్సరములు గల బిడ్డకు తీసుకుని వచ్చారు. ఆమెకు పొట్ట లోపల గడ్డ లేచి విపరీతముగా ఉబ్బి ఎన్ని వైద్యాలు చేసినా తగ్గలేదు. ఆ బిడ్డను శ్రీ స్వామివారి చెంతకు తీసుకొచ్చారు వారు. అప్పుడు ఆ పాపను శ్రీ స్వామివారు తన చేతులపై బోర్లా పడుకోబెట్టుకొని దిగుడు బావిలో నీటి వ నీటి దగ్గరకు తీసుకొని వెళ్ళారు. ఆ బిడ్డను బావిలో నీటి నుండి ఒక మీటర్ ఎత్తు పైకెత్తి నీటి మీద బోర్లా పడేశారు. వెంటనే బిడ్డను ఆ బిడ్డను గట్టుకు తెచ్చి పొట్ట మీద కాలేసి మృదువుగా తొక్కారు. ఆ బిడ్డ పొట్టలోని చీము నెత్తురు నోటి గుండా ఆసనము గుండా వెళ్ళిపోయింది. ఏ మందులు లేకుండానే ఆ బిడ్డ కొద్ది రోజుల్లో ఆరోగ్యవంతురాలయ్యింది. ఇంకొక లీల ఇది. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తాటిపర్తిలో ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదు అది. అక్కడికి ఒక పిచ్చి పట్టిన యువ ఒక యువకుడిని తాళ్లతో త్రాళ్లతో బంధించి త్రాళ్లతో బంధించి శ్రీ స్వామివారి వద్దకు తీసుకువచ్చారు. అతనికి గుండం నుండి వచ్చే పొగ పట్టమని ఆజ్ఞాపించారు. నలుగురు మనుషులు బలవంతంగా పట్టుకొని అతన్ని ఒకటి ఒక గంటన్నర సేపు గుండంలో పొగ పట్టించారు. తెల్లవారింది మొ తెల్లవారింది మొదలు క్రమేణా తగ్గి ఒక వారం రోజుల్లో పూర్తి స్వస్థత అతనికి చేకూరింది.
ఇంకొక లీల ఇది. ఒకప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వేలూరు రామానాయుడిని పదిహేను రోజుల పాటు ఇతను అతను అంకిత భక్తుడు. అతనికి ఇలా అతనితో అతనికి ఇలా చెప్పారు, పదిహేను రోజుల పాటు నువ్వు తిరువళ్ళూరు మొదలగు ప్రదేశములకు తీర్థయాత్రలకు వెళ్ళిరా అని. ఆ నాయుడు గారు వెళ్తూ ఉంటే శ్రీ స్వామివారు అతన్ని పిలిచి రెండు వస్తువులు చెప్పి, ఇవి కొని నీ మొలతాటిలో కట్టుకో, నీకు నీవు నీకు కనిపించిన వాళ్ళు ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళు ఆ జబ్బులు నీవు పొమ్మంటే పోతాయి అని అభయమిచ్చారు. వారు అలాగే చేశారు. రైలు రైలు వాళ్ళు వెళ్తూ అతను వెళ్తూ ఉన్నప్పుడు రైలు పట్ల రై ట్రైన్లో ఒక చలి జ్వరంతో వణికిపోతున్న బిచ్చగత్తిని చూసి ఈ నాయుడు గారు ఆ జ్వరాన్ని పొమ్మని చెప్తే మరుక్షణమే ఆమె స్వస్థురాలవడం ఆయన్ని ఎంతో ఆశ్చర్యం పరిచింది. ఇదే విధంగా అనేక చోట్ల అనేక మందికి అనేక చోట్ల అనేక మందికి మాట మాత్రము చేతే జబ్బులు పోగొట్టి శ్రీ స్వామివారు చెప్పిన గడువు ప్రకారం ఇల్లు చేరి శ్రీ స్వామివారిని దర్శించాడు అతను. శ్రీ స్వామివారిని దర్శించిన అరగంటకు ఒకరు స్వామివారి దగ్గరికి వచ్చారు. అది ఎద్దుకు జబ్బు చేసింది. ఆ ఎద్దు చావు బ్రతుకుల్లో ఉంటే దానిని తీసుకొచ్చారు. వెంటనే రామానాయుడు ఆ ఎద్దును సమీపించి పో జబ్బా అని ఇది వరకట్లాగా ఆజ్ఞాపించాడు. కానీ ఆ ఎద్దు చనిపోయింది. ఇన్ని జబ్బులు నయం చేసిన తన శక్తి ఇప్పుడు ఎందుకు ఇలా వ్యర్థమైందో అతనికి నా వేలూరు రామానాయుడికి అర్థం కాలేదు. వెంటనే శ్రీ స్వామివారిని దర్శించి జరిగిన విషయం చెప్పాడు. అప్పుడు శ్రీ స్వామివారి ఇక ఇలా అన్నారు, ఇక ఆ వస్తువులు నీ మాటకు పనిచేయవు. యాత్ర నుంచి వచ్చి తిరిగి నీకు నీ మాటకు ఆ వస్తువులు ఇక పనిచేయవు. యాత్ర నుంచి తిరిగి వచ్చి స్వామివారిని దర్శించిన వెంటనే వారికి ప్రసాదించబడిన దివ్య శక్తి అంతరించిందన్నమాట. అందరి జబ్బులు తగ్గించింది శ్రీ స్వామివారి మాటే గాని ఆ వస్తువులు కాదని మనము గుర్తించాలి. ఇంకొక లీల ఇది. ఒకరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు తన సేవకునికి మంత్రించే గుడ్డనిచ్చి ఇక మీదట బాధలకు గురి అయిన వారికి మంత్రించమని చెప్పారు. పదమూడు మందికి తేళ్లు పాములు కుట్టిన వారికి అతను మంత్రించాడు. వరుసగా అందరికీ మంత్రించిన వెంటనే బాధ నివృత్తి అయిపోయింది. ఆ తర్వాత మంత్రించిన వారికి క్రమంగా కొంత టైం తీసుకొని కొంత బాధ అనుభవించిన అనుభవించిన తర్వాత కానీ తగ్గలేదు. అప్పుడు స్వామివారిని అతను ఇలా అడిగాడు, ఏమి స్వామి, మొదట తగ్గినట్లు వెంటనే తగ్గడం లేదు అని స్వామివారిని అడిగాడు అతను. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా, లక్ష పాపాలకు ఒకసారి తేలు కుడుతుంది. ఆ పాప ఫలం కొంతైనా అనుభవించకుండా వెంటనే తగ్గిస్తే పైవాళ్ళు నీవు లేని సమయంలో మరలా వచ్చి కుట్టిస్తారు. అప్పుడు పూర్తిగా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడే కొద్దిగా అనుభవిస్తే సరిపోతుంది కదా అని అన్నారు శ్రీ స్వామివారు. కర్మఫలం ఎలా పనిచేస్తుందో, సద్గురువులు ఆ బాధ నుంచి ఎలా విముక్తి చేస్తారో ఈ లీల మనకి తెలియజేస్తుంది.
శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు శరీరముతో ఉన్నప్పటి నుంచి పద్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు మల్లిక వెంకయ్య ఇతను స్వామివారి ఆశ్రితుడు, భక్తుడు. నిరంతరము స్వామివారి గుండానికి బొంత చెముడు చెట్లు కొట్టి ఇతను తోలుతూ ఉండేవాడు. బొంతపాలు మన శరీరం మీద పడితే అంతవరకు బొబ్బలు లేచి పుండు పడుతుంది. పశువులకు బొంత చెముడు చెట్లకు కానీ రాసుకుంటే వాటి శరీరానికి పాలు తగిలిన చోట చెక్కు లేచి పుండు పడుతుంది. అలాంటిది ఈ వెంకయ్య ఆ చెట్లు కొట్టేటప్పుడు కానీ వాటిని బండిలో మోసేటప్పుడు కానీ బొంత చెముడు పాలు ఆయన ఒళ్ళంతా పడతాయి. కానీ ఎక్కడ ఏమాత్రం పొక్కదు. ఎన్నో మార్లు ఆ పాలు వెంకయ్య కళ్ళు కండలో కూడా పడ్డాయి. కళ్ళు ఎర్రబడి వాస్తాయి అంతే. పెన్సిలిన్ వంటి మందులు వేస్తే రెండవ రోజుకి కన్ను మామూలుగా అవుతుంది. కానీ బొంతపాలు కంటిలో పడితే కళ్ళు పోతాయని ప్రతీతి కదా. ఓం నారాయణ ఆది నారాయణ.